హలో ఫ్రెండ్స్, నేను మీ Naga Lakshmi ని. చిట్టి చిట్టి పునుకులతో మేము ముందుకు వచ్చేసాను. దాంట్లో చట్నీ కావాలి కదా, చట్నీకి మిరపకాయలు వేయించేసుకుని దానిలో వేరుశనగపప్పులు వేసేసి, కరివేపాకు కొత్తిమీర వేసేసి, అవన్నీ ఉప్పు వేసి అవన్నీ గ్రైండ్ చేసేయాలి. దాంతో మామిడికాయ గుజ్జు కొంచెం లైట్గా ఒక హాఫ్ చెంచా వేసుకోండి, గ్రైండ్ చేసేయండి. చింతపండు బదులు అనమాట. ఒక వెల్లుల్లిపాయ రెబ్బ కూడా వేయండి, ఒక్కటే వేసేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ దోశల పిండి ఉంటుంది కదా, దోశల పిండినే ఇప్పుడు పునుకులు వేస్తాం మనం. దోశల పిండిలో పచ్చిమిరపకాయలు బాగా కట్ చేసేసి, సోడా ఉప్పు కొంచెమే సోడా ఉప్పు వేసి, కొద్దిగా బియ్యం పిండి వేసి కాస్త నీళ్ళు పోసి కలిపేసేయాలి. పునుకులు వేసేందుకు వీలుగా పిండి తడిపెట్టుకోవాలి. కలిపేసేయండి, బాగా కలిపేసేయాలి, అంతే. అబ్బా, ఈ చిట్టి చిట్టి పునుకులు చూసేదానికి ఎంత బాగుంటాయో తినటానికి కూడా అంతే బాగుంటాయండి. అసలు ఎంత బాగుంటాయో పునుకులు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరండి? ప్రతి వాళ్ళకి పునుకులు ఇష్టమే. అలా బాండీలో నూనె పెట్టేసుకుని ఇలా వేసేసుకోండి. ఈజీగా చేసుకోవచ్చండి. ఏంది దోశ పిండి, దోశ పిండితోనేగా మనం ఏమి చేయక్కర్లేదు. దానిలో కొంచెం బియ్య పిండి వేసేసి ఇలా కలిపి వేసేసుకోవడమే. కొంచెం ఎర్రగా వేగనివ్వాలి. వేగనిచ్చేసి ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలా మిగతావి కూడా వేసి తీసేసుకోండి. ఒక వాయి తీసేసాక మిగతావన్నీ కూడా వేసి తీసేసుకోవాలి, అంతే. చిట్టి చిట్టి పునుకులు రెడీ, చట్నీతో సహా రెడీ. అంతేనండి, ఈజీ. మీరు చేసుకోండి.